Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షన్లకి ఇప్పుడిప్పుడే జీతాలు పెన్షన్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఫిబ్రవరి నెల పెన్షన్ బిల్లులు మార్చి 1వ తేదీన అయితే జమ కాబోతున్నాయి. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఫిబ్రవరి నెల 2020 నెలకు సంబంధించి రెగ్యులర్ salary బిల్ ప్రిపరేషన్ కోసం నిధి పోర్టల్లో ఆప్షన్ అయితే అందుబాటులోకి వచ్చిందండి. అందువల్ల అన్ని డ్రాయింగ్ ఆఫీసర్స్ తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఇది టైం బౌండ్ వర్క్ కావడంతో salary బిల్లుని ఈ తాజా అప్డేట్లకు అనుసంధానించి వెంటనే ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుందండి. ముఖ్యంగా గత నెలలో కొన్ని అప్డేట్స్ కారణంగా salary బిల్లులు ప్రాసెసింగ్ అయితే కొంచెం ఆలస్యమైందండి. అయితే ఈ నెలలో ఉద్యోగులకి సంబంధించిన ఎర్న్ లీవ్స్ మరియు అడిషనల్ ఇంక్రిమెంట్ డీటెయిల్స్ని హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలని అయితే సూచించబడుతుంది. ముఖ్యంగా పెండింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ నెలలో పూర్తి చేయాలని ఆదేశాలు కూడా జారీ అయ్యాయండి. ముఖ్యంగా ఈ నెల salary బిల్లులు ప్రాసెసింగ్ సమయంలో టోకెన్ నెంబర్లు కూడా సంబంధిత అధికారులకి అందించబడుతున్నాయి. ఇటీవల ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి సమీక్ష అయితే నిర్వహించిన సందర్భంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి తమ జీతాలు పెన్షన్లు మార్చి 1వ తేదీని అందుకునేలా చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని అయితే మన ఏపీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ సమీక్షలో ఏపీ ప్రభుత్వం తక్షణ చర్యలు ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈసారి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు 1వ తేదీనే జీతాలు మరియు పెన్షన్లు అందుతాయని చెప్పి అందరూ ఆసక్తిగా అయితే గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నెలలో నిధి పోర్టల్ అప్డేట్ ప్రకారం జీతాలు ఖచ్చితంగా మార్చి 1వ తేదీన అయితే విడుదల అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే చాలా వరకు బిల్లులు అయితే అప్రూవ్ అయితే అయ్యాయి. కొన్ని బిల్లులు మాత్రం బిల్ not approval అయితే ఉన్నాయి. ఈసారి ఎలాంటి అంటే బిల్లులు కూడా త్వరగతిన వేగంగా అయితే అప్లోడ్ కావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 1వ తేదీన జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక పెన్షనర్స్ సంబంధించి ఖచ్చితంగా ఈరోజు నైట్ నుంచి అయితే ఈ రోజు నుంచి అయితే పే స్లిప్స్ అయితే పెన్షనర్లకు కూడా అందుబాటులోకి అయితే రాబోతున్నాయండి. ఖచ్చితంగా వారందరూ కూడా పే స్లిప్స్ని ఒకసారి గమనించి వాటిని డౌన్లోడ్ చేసుకుని గమనించి ఖచ్చితంగా ఏమైనా మార్పులు ఉన్నట్లయితే సంబంధిత అధికారులకైతే తెలియజేయాల్సి అయితే ఉంటుందండి ఎస్టీఓ గారి పరిధిలో. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా ఈసారి మార్చి 1వ తేదీనే అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి జీతాలు పెన్షన్లు 1వ తేదీన జమ కాబోతున్నాయి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే మనం చెప్పుకోవచ్చండి ఉద్యోగ పెన్షనర్లకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.